మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకి ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రైన దేవుడికి శిరస్సు వంచి మనందరి జీవితాల్లో చేసిన మేలును బట్టి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియచేసుకుంటూ ఒక పాట ద్వారా దేవుని ఘనపరిచి తర్వాత వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఈ రోజంతా మనం సంతోషంగా ఉందాం. దేవుని పిల్ల సంతోషంగా ఒక పాట పాడదాం. నా హృదయమో ఎంతగా మారెనో, నా హృదయమో ఎంతగా మారెనో, నా హృదయమో ఎంతగా మారెనో, నాలో యేసు వచ్చినందునా, నాలో యేసు వచ్చినందునా, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. జమ్మగలిగిన దేవుని పిల్లారా, చక్కగా మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒకసారి చూడగలిగితే యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. అని ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండగా నవ్వును కలుగు చేయును. చూడు, ప్రకాశముతో నీ పెదవులను నింపును. దేవుడంట ఎప్పుడు కూడా నోటి నిండగా నవ్వును కలుగు చేయమ చెయ్యాలంట. నీ పెదవుల నుంచి ప్రకాశించే విధంగా కూడా దేవుడు ఒక నవ్వు, నవ్వుతో కూడిన మాట దేవుడు మన నోటిలోంచి చూడాలనుకుంటున్నాడు. దేవుని పిల్లరా, ఒక కన్న తండ్రి కన్న తల్లి కానీ తన బిడ్డ ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలా, చక్కగా ఆడుకుంటూ ఉండాలా, బాగా తింటూ ఉండాలా, తన తల్లిదండ్రులు పలికి పలకరించినప్పుడు చక్కటి నవ్వు ముఖంతో కనపడాలని ఒక తల్లి తండ్రి ఎలాగైతే అనుకుంటారో దేవుని పిల్లరా, దేవుడు కూడా మనకి సృష్టిలో సమస్తాన్ని ఇచ్చి పోషించగలిగినాడు, పోషిస్తున్నాడు. గాలిని, నీటిని, ఆహారాన్ని ఇస్తున్నాడు. అలాగనే యవన కాలం వచ్చేతలకి పురుషుడికైతే భార్యను, అయితే స్త్రీకైతే భర్తను ఇస్తున్నాడు. మళ్ళా యవన కాలం అలా ఉంటూ ఉండంగానే దేవుని పిల్లార కన్న బిడ్డల్ని ఇస్తున్నారు. తర్వాత మనమళ్ళని, మనమరాళ్ళని, కోడళ్ళని, ఒక కుటుంబ వ్యవస్థనిచ్చి దేవుడు ఏమి కోరుకున్నాడో తెలుసా?
పుట్టి మొదలుకొని గిట్టే అంతవరకు కూడా నీ నోటిలో ఎప్పుడు నవ్వుండాలని కోరుకుంటాడు. ఒక కన్న తల్లిదండ్రులు ఎలా అయితే కోరుకుంటారో, దీనికంటే ముందు పరలోకమందున్న దేవుడు కూడా మన నోటిలో ఎప్పుడు నవ్వుండాలని కోరుకుంటున్నాడు. దేవుని పిల్లరా, అలా నవ్వుతూ మనం జీవించాలంటే ఏం చేయాలో తెలుసా? మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఆయనను స్వీకరించి ఆయన ద్వారా పరలోక సంబంధమైన ప్రతి ఈవిని అనుభవిస్తూ దేవుణ్ణి సంతోషపెట్టేవారికి మీరు అందరూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని, నవ్వుతూ జీవించాలని మీ కుటుంబాల ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మా నోటి నుంచి ఎప్పుడు నవ్వే ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు నాయన. మేము పుట్టినది మొదలుకొని గిట్టేంత వరకు తండ్రి ఏ లోపము లోటు లేకుండా సృష్టిలో సమస్తాన్ని మాకు ఉచితంగా ఇచ్చి ఎప్పుడు నవ్వుతూ నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ నీ దగ్గర ఉండాలని నువ్వు కోరుకుంటున్నావు నాయన. మేమే నా తండ్రి ఆశల వలన దురాశల వలన భయంకరమైన కొని తెచ్చుకొని బాధలు పడుతున్నావు నా తండ్రి నాయన. అలా ఎవరైతే నా తండ్రి దురాశల వలన, ఇదిగో దురాశ దుఃఖానికి చేతులు చెప్తున్నావు తండ్రి నాయన. అందని వాటిని గురించి నా తండ్రి ఆరాటపడి దురాశకు గురై తండ్రి నాయన ఎంతమంది అయితే ప్రమాదాలకు గురవుతున్నారు అట్టి బిడ్డలందరినీ కరుణించి కృప చూపి తండ్రి నాయన వారు ఎల్లప్పుడూ నీ సన్నిధానములో తండ్రి నైనా యేసైన సొంత రక్షకుడిగా స్వీకరించి నవ్వుతూ నా తండ్రి నీ దగ్గర సంతోషంగా ఆరోగ్యంగా జీవించే భాగ్యం ప్రతి బిడ్డకి ప్రతి కుటుంబాలను అనుగ్రహించమని అడుగుతూ, ఇదిగో తండ్రి బిడ్డలునైనా పరీక్షలు రాయిచుండగా నీ కృపను తోడుగుండి ప్రతి బిడ్డ కూడా మంచి మార్కులతో విజయం సాధించడానికి సహాయం చేయమని, వాళ్ళ రాకపోకలో కృప చూపమని సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.